అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ ఇంకా రాజమండ్రి నుంచి అయితే అన్నవరం వచ్చేసామండి. అంటే ఇది నేను ఉదయం తీస్తున్నాను వీడియో, కాకపోతే మేము రాత్రి నైటు లెవెన్ థర్టీ అట్లాగైతే వచ్చాము. వచ్చిన తర్వాత ఇక్కడ ఈ రూమ్లో అయితే తీసుకున్నారండి మాకు అందరికీ కలిపి. అంటే ఇది కళ్యాణ మండపము, ఫంక్షన్ హాలు, అట్లాగే రూమ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి దీంట్లో. Third floor, second floor rooms అనమాట. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మండపము, గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి మామూలుగా ఇంకా భోజనాలకి వాటికి సంబంధించిన అరేంజ్మెంట్స్ అన్నీ ఉండేటట్లు ఉన్నాయి. లిఫ్ట్ అవన్నీ కూడా ఉన్నాయండి. ఇంకా పైకి ఎక్కి రూమ్లోకి వెళ్ళిన తర్వాత అయితే ఒక్కొక్క రూమ్కి టెన్ మెంబర్స్ వరకు అడ్జస్ట్ అవ్వచ్చు. చాలా పెద్ద పెద్ద గదులు. అలాగే ఒక మూడు అయితే మూడు డబల్ కాట్స్ వేసున్నారు పెద్ద పెద్దవి. ఒక ఇది ఉంది, ఇదేంటిది దివాన్ కాట్ ఉంది. ఇంక మేమైతే టూ త్రీ ఫ్యామిలీస్ అడ్జస్ట్ అయ్యాము, సిక్స్ మెంబర్స్ని. రూమ్లో నుంచి బయటికి చూస్తే వ్యూ అయితే ఇలా ఉందండి. ఇంకా ఆ టైంలో వెళ్ళిన తర్వాత అస్సలు నిద్ర అయితే పట్టలేదు. నార్మల్గానే ప్లేస్ మారితే నాకు నిద్ర రాదు. ఇంకా దాంట్లో ఏంటంటే జర్నీ చేసి బాగా అలసిపోయినాం కదా, అస్సలు నిద్ర అనేది పట్టలేదు కన్ను పొడుచుకున్నా కూడా. అక్కడ కనిపిస్తున్న లైట్ వచ్చేసి స్వామివారి నామాలు. అంటే నామాలు పర్టికులర్గా కనిపించకుండా లైట్లు వేసున్నారు కదా, అలా కనిపిస్తుంది. మనం వచ్చిన బస్ అండి అది. రూమ్కి ఎదురుగుండానే పెట్టుకునేదానికి కొంచెం ప్లేస్ అది ఉంది. చాలా దగ్గరలోనేనండి ఇక మనం తీసుకున్న రూము. మార్నింగ్ మార్నింగే కొంచెం అందరూ ఫ్రెష్ అయిపోయి వెళ్ళేవాళ్ళు తెల్లవారుజామున కూడా వెళ్ళిపోయారులేండి. చీకటితోనే వెళ్ళి పూజ చేయించుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు. మేమైతే అటు ఇటుగా ఒక ఫోర్ కల్లాగా లెగిసాము, సిక్స్కి అంతా కిందకు వచ్చేసామన్నమాట రెడీ అయిపోయి. ఇంకా వ్రతానికి సంబంధించిన మెటీరియల్ అంతా కిందనే అమ్ముతున్నారు రూమ్ దగ్గర. పైనైనా కొనుక్కునేది, కిందైనా కొనుక్కునేది, ఎక్కడైనా తీసుకోవచ్చు. మేమైతే ఇంక ఇక్కడే తీసుకుందాం అనుకున్నాము. ఇంకా రెడీలు అయిన తర్వాత లగేజ్ కూడా ఏం సర్దలేదు, ఎక్కడిదక్కడ రూమ్లోనే వదిలేసి ఇంక మేము రెడీ అయిపోయి వెళ్ళిపోయామండి. ఇంక ఇక్కడైతే ఇంకెక్కడైనా తీసుకునేది అని చెప్పేసి పూజకు సంబంధించిన సామాన్ అంతా ఇక్కడే తీసుకుంటున్నాము. దేవస్థానం బస్సులు అయితే ఉన్నాయండి. టెన్ రూపీస్ టికెట్ కొండ మీదకి తీసుకెళ్ళినందుకు. నడిచి వెళ్ళే వాళ్ళు కూడా నడక మార్గం ద్వారా వెళ్తున్నారు. ఇంక ఇక్కడైతే బస్సులు ఎక్కేసాము. చాలా క్రౌడే ఉంది, ఎక్కే చోట దిగే చోట ఫుల్గా జనాలు అయితే తోసుకుంటున్నారు బాగానే. ఇంకా కొండపైకి వచ్చేసిన తర్వాత అయితే ఇంకా అక్కడ అనౌన్స్మెంట్ చేస్తున్నారు, ప్రతిదీ ఇబ్బంది ఏం లేదు మనకి. ఇంకా కాకపోతే వ్రతానికి సంబంధించి టికెట్స్ అవి తీసుకోవాలి కదా అని చెప్పేసి అయితే వెళ్ళాము. రకరకాలుగా ఉన్నాయండి టికెట్స్ అయితే. Three hundred rupees, fifteen hundred, అలాగే టూ థౌజండ్, ఇంకా కూడా ఉండుండొచ్చు మనకు తెలీదు. అవి మూడైతే చూశాను నేను. మేమైతే త్రీ హండ్రెడ్ది తీసుకున్నాము. అందరం అందరము ఒకటేగా అనుకొని అందరము కలిసి తీసుకున్నాము. ఒక్కొక్క ఫ్యామిలీకి త్రీ హండ్రెడ్ రూపీసు.
ఇంకా అలా వెళ్ళి టికెట్స్ తీసుకున్న తర్వాత అనౌన్స్మెంట్స్ చేస్తున్నారనమాట, ఏ హాల్లోకి వెళ్ళాలి, ఎలాగా ఏంటి అని. దాని ప్రకారం మనం వెళ్ళి రూమ్లోకి వెళ్ళి కూర్చున్న తర్వాత, అంటే ఇంక ఇప్పుడిప్పుడు వస్తున్నారనమాట జనాలు. కూర్చున్న తర్వాత వెంటనే అయితే ఏం స్టార్ట్ అవ్వలేదండి. మనకి ఆ పూజకు సంబంధించిన ఆ మెటీరియల్ అంతా పూజారులు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అందరికీ పంచాలి కదా. దాదాపుగా ఆ హాల్లో నాలుగు వందల మంది ఉంటారు. అంత పెద్ద హాల్ అది. సామూహికంగా చేయించేది కాబట్టి కొంచెం టైమే పడుతుంది. మనం వెళ్ళిన ఒక గంటకి అవన్నీ సెట్ చేశారు. ఆ తర్వాత మనకిచ్చినవన్నీ స్వామివారు మైక్లో చెప్తూ ఉంటే మనం అన్నీ రెడీగా అరేంజ్ చేసుకోవాలన్నమాట. ఆయన చెప్పిన దాని ప్రకారం చేసుకోవాలి. కూర్చోలేని వాళ్ళకి పీటలు అవి కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. స్టూల్స్ అవి కూడా ఉన్నాయి. అంటే కింద కూర్చోలేని వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా చేస్తున్నారండి. కానీ చాలా బాగుంది స్వామివారి సన్నిధిలో అలాగా వ్రతం చేయించుకోవడం. ఇదే ఫస్ట్ టైము ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుందండి. ఇలాంటి అవకాశం ఎవ్రీ ఇయర్ రావాలని అయితే అనుకుంటున్నాను. చాలా నీట్గా చాలా బాగా జరిగింది. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. కాకపోతే అంత ఎక్కువ టైం అనేది కూర్చోవాలంటే కొంచెం కష్టం అనిపించింది. ఎందుకంటే నిద్ర లేదు, దాంతోడు అక్కడ స్వామివారు మంత్రాలు అవి చదువుతూ ఉంటే కూడా నిద్ర వచ్చేస్తున్నట్టుగా అనిపించింది నాకైతే. అలసిపోయి ఉన్నాం కదా బాగా, అందువల్ల అట్లా అనిపించిందేమో అనుకున్నాను. కానీ కొంచెం సేపటి తర్వాత మళ్ళీ బాగా రిలీఫ్ అయిపోయింది. అంటే ఎయిట్కి ఏమో స్టార్ట్ అయిందండి. ఎయిట్కి స్టార్ట్ అయ్యి లెవెన్ థర్టీకి అంతా అయిపోయినట్టుంది వ్రతము. అక్కడి నుంచి ఇంకా దర్శనానికి పంపించేశారు. దర్శనం చేసుకొని బయటకు వచ్చేసరికి ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనం అయిపోయింది. అక్కడేం పెద్ద క్రౌడ్ ఏం లేదు, ఈజీగానే దర్శనం అంతా అయిపోతుంది. ఇంక ఇదిగోండి ఇక్కడ వ్రతంలో వచ్చేసి స్వామివారిది రూపు ఇచ్చారు. పసుపు ముద్ద కూడా వాళ్ళే పెడుతున్నారండి. ప్రతి ఒక్కటి వాళ్ళే, మనం ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అన్నీ నిదానంగా వాళ్ళే అందిస్తారు మనకి. పసుపు ముద్దను కూడా గణపతిని చేసుకొని అన్నీ ప్రతిదీ మైక్లో చెప్తున్నారు వివరంగా. ఇంకా దీపం వెలిగించుకోవడానికి అగ్గిపెట్టి కూడా వాళ్ళేనండి, మనం ఎలాంటిది తీసుకెళ్లాల్సిన పని లేదు. ఇంకా బ్లౌజ్ పీస్ ఒకటి, స్వామివారి రూపు ఒకటి వాళ్ళే ఇచ్చారు. ఇంక ఇక్కడ చేసినవి మొత్తం మనమే తీసుకెళ్ళిపోవాలి. అంటే అక్కడ కింద క్లాత్ తోటి మనల్ని తీసుకెళ్ళిపోమని చెప్తున్నారు లాస్ట్లో. ఇంక ఇక్కడ స్టార్ట్ అయ్యి స్వామివారు మంత్రాలు అంతా అయిపోయి కథలు అన్ని కథలన్నీ కంప్లీట్ అయ్యి నైవేద్యానికి మనకి అది ఉంటుంది కదా అన్నవరం ప్రసాదం, అదే పంచారు. ఇదిగోండి స్వామివారి రూపు. ఈ రూపు పెట్టుకొని మనం పూజ చేసుకోవాలి. ఇంకా ఆ ప్రసాదమే మనం ఇంటికి తీసుకొచ్చేసుకోవచ్చు. ఇంకా అక్కడే ప్రసాదంగా కూడా తీసుకోమని చెప్పారు కొంచెం కొంచెం. ఇంకా అదే ప్రసాదం అనమాట. ఇది టికెట్ అండి. మనం కొన్న టికెట్ని వ్రతం స్టార్ట్ అయ్యే ముందు ఒక అతను వచ్చి ఇవన్నీ కౌంట్ చేసుకొని తీసుకెళ్ళిపోతాడు. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట వ్రతం అనేది. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. త్రీ హండ్రెడ్ రూపీస్ది తీసుకున్నాము.
ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత అయితే అన్ని రెడీ చేసుకొని కూర్చున్న తర్వాత స్వామివారు స్టార్ట్ చేస్తారంటే ఇద్దరు కలిసి చెప్తారండి. కథలు వచ్చేసి ఒకరు, మంత్రాలు పూజ అంతా ఒకరు చేయిస్తారు. ఇంకా వాళ్ళు అక్కడ చెప్పేదాన్ని బట్టి మనం ఇక్కడ రెడీగా అన్ని వాళ్ళు మైక్లో పెద్ద పెద్ద మైక్స్ అండి, చాలా పెద్ద పెద్ద సౌండ్స్ వినిపిస్తాయి, వినిపించదన్న టెన్షన్ ఏమి ఉండదు. నీట్గా అన్నీ అరేంజ్ చేసుకొని ప్రశాంతంగా అయితే పూజ చేసుకోవచ్చు. చాలా ఈజీగా కూడా అనిపించిందండి. ఎందుకంటే మనం ఇంట్లో చేసుకుంటే హడావిడి, మనుషుల్ని పిలవాలి, బంధువుల్ని పిలుచుకోవాలి, భోజనాలు పెట్టాలి, చాలా ఉంటుంది తతంగం అంతా. కానీ నాకు చాలా సింపుల్గా అనిపించింది అక్కడ. ఎందుకంటే స్వామివారి సన్నిధిలో చేసుకుంటున్నాము, అక్కడ చాలా నీట్గా అనిపించింది, ఈజీగా అయిపోయింది. సేమ్ మనకి ఇంట్లో ఎలా చేస్తారో అలాగే చేశారు అక్కడ కూడా. ప్రతి సంవత్సరం ఇలాంటి అవకాశం ఉంటే మాత్రం ఖచ్చితంగా వదులుకోకుండా మాత్రం వెళ్ళాలి. ఎవరికి అన్నవరం వెళ్ళే అవకాశం వచ్చినా వ్రతం చేసుకోకుండా మాత్రం రావద్దు. చాలా బాగుండింది. ఇంకా పొద్దు పొద్దున్నే ఒక పొద్దుతో చేసుకున్నాం కదా, పొద్దున్న ఏడింటికి ఏమో వెళ్ళిపోయాం అక్కడికి ఆల్రెడీ. ఎనిమిది నుంచి స్టార్ట్ అయింది అంతా. మాకు దర్శనం అయిపోయి మేము క్యూ లైన్స్లోకి వెళ్ళి రిటర్న్ బయటకు వచ్చేసరికి కూడా పన్నెండున్నరకంతా అయిపోయిందండి. కాకపోతే ఆ రోజు మాఘ పౌర్ణమి అయ్యేసరికి కొంచెం జనాలు ఉన్నారు. ఇదిగోండి ఇదే ప్రసాదం, లాస్ట్లో అందరికీ ఇలాగా ప్రసాదం అయితే ఇస్తారు. ఇంక ఇదే నైవేద్యంగా పెట్టేసి మనం తీసుకోవాలన్నమాట. స్వామివారి అన్నవరం స్వామివారి ప్రసాదం అన్నమాట ఇది. తర్వాత మనం కావాలంటే ఎక్స్ట్రా కూడా కొనుక్కోవచ్చు. ఇంటి దగ్గర మనం ఎవరికైనా మనం పంచాలి, మన రిలేటివ్స్కి ఇవ్వాలి అనుకుంటే కొనుక్కోవచ్చు. అక్కడ గుళ్ళో అయితే మాత్రం వ్రతం అయిపోయిన తర్వాత ఇది ఇచ్చారు. ఇంకా అరటి పండ్లు అవి మనం పెట్టిన నైవేద్యం కింద ప్రసాదం కింద మనల్ని తీసుకోమని చెప్పారు. ఇంకా టెంకాయలు అవి కూడా అక్కడ కొట్టించేసి ఆ స్వామివారి రూపు, ఆ బ్లౌజ్ పీసు ఇంటికి తీసుకెళ్ళిపోమని చెప్పారు. ఈ తమలపాకులు ఇవన్నీ కూడా ఒకటే పెద్దగా అక్కడే కట్ పక్కన పెట్టించేశారనమాట. అంటే మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ వాళ్ళకి మళ్ళీ చేయాలి కదా, వాళ్ళు అదంతా క్లీన్ చేసుకుంటేనే కదా మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ వాళ్ళకి వేసేది అన్నట్టుగా అలా చేయించారు మా చేత అయితే. చాలా బాగుండిందండి. మాఘమాసంలో మాఘ పౌర్ణమి రోజు వ్రతం చేసుకోవడం అసలు ఊహించలేదు నేనైతే.
సహిత నారికేల సహిత కదలీ ఫలాన్ని నివేదయామి. ఐదు సార్లు స్వామికి ఆరగింపు చేయాలి. చేయి చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. తమలపాకుతో నీళ్ల చుక్క నేల మీద వదిలిపెట్టండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిధానమసి ఉత్తరాపోష సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. మళ్ళీ ఒక్క నీళ్ల చుక్క నేల మీద వేయండి.
అయ్యా అందరూ కూడా నేను చెప్పే మంత్రాన్ని వినండి, అందరూ చక్కగా చెప్పాలి. చెప్పండి. స్వర్ణ స్వర్చిత వస్త్ర ప్రతిమ మండపదానం ఏతత్ఫలం సర్వం శ్రీ ఆద్యాది మహాలక్ష్మి సమేత వీర వెంకట sathyanarayana అర్పణమస్తు. సర్వం శ్రీ వీర వెంకట సత్యనారాయణార్పణమస్తు. ఈ మాట ఆ ప్రసాదంలో పెట్టిన అరటిపండు, చెరువు అరటిపండు చేత్తో పెట్టుకోండి.
అక్కడ పెట్టిన అరటిపండునే ప్రసాదంగా తీసుకోమని చెప్పారు. ఇంకా అట్లాగా మైక్లో చెప్పుకుంటూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు అక్కడ కొబ్బరికాయలు అవన్నీ కొట్టేసి స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ బయటకు వచ్చేసి మెయిన్ గర్భగుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకునే లోపు టైం అయితే కొంచెం పట్టిందండి బాగానే. అంటే ఇంక ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోయామన్నమాట. ఇంకొకరి కోసం ఒకరు ఆగిన ఆగాలి అన్నట్టుగా కాకుండా. గుడి అయితే చాలా బాగుందండి. ఆలయ ప్రాంగణం అది కూడా చాలా బాగుంది. జనాలు కూడా బాగానే వస్తున్నారు. అంటే టైమింగ్స్ని బట్టి కూడా వస్తూ వెళ్తూ ఉన్నారు. చాలా ఫుల్గా ఉన్నారు ఆ రోజు. అన్నవరంలో ఎప్పుడూ చూడలేదు కానీ అన్నవరం దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా అట్లాగా కూర్చొని కూర్చొని కాళ్ళు అయితే చాలా నొప్పులు వచ్చేసాయండి. అది కాక బాగా అలసిపోయి ఉన్నాం కదా, కొంచెం టైం అయితే పట్టింది. ఇంకా ప్రసాదంగా వాళ్ళు ఇచ్చిన అరటిపళ్ళు ఆ అన్నవరం ప్రసాదమే కొంచెం తీసుకునేసి ఇంకా అవన్నీ అక్కడి నుంచి అయితే సర్దేసిన తర్వాత ఇంకా క్యూ లైన్స్లోకి పంపిస్తారనమాట. ఆ కొబ్బరికాయలను అవి కూడా కొట్టేయమన్నారు అక్కడే, మనల్ని కొట్టేసి అవి తీసుకెళ్ళమని చెప్పారు. ఇంక ఇక్కడైతే అన్నీ సర్దుతూ ఉన్నాము. హడావిడి లేకుండా, టెన్షన్ పడకుండా, తోసుకోకుండా నిదానంగా చేయమని చెప్తున్నారు వాళ్ళు. అనౌన్స్మెంట్ కూడా అదే చేస్తున్నారు. ఇంకా వాళ్ళు చెప్పిన దాని ప్రకారమే. ఇంక ఇక్కడ బయటకు వచ్చేసిన తర్వాత అయితే క్యూ లైన్స్లోకి వచ్చామండి. ఇంక ఇక్కడి నుంచి దర్శనానికి వెళ్ళాలి. చాలా అలసిపోయినట్టు అనిపించింది నాకైతే. ఇంక ఇక్కడే ఫోన్లు అవి కూడా కౌంటర్లో, క్యూ లైన్స్లోనే కౌంటర్ ఉంది. ఆ కౌంటర్లో అప్పచెప్పేసి దర్శనానికి వెళ్ళి వచ్చిన తర్వాత సెల్ ఫోన్స్ అవి తీసుకోవచ్చు. ఇంక ఇక్కడ మేము దర్శనం అయిపోయి వచ్చిన తర్వాత అయితే సెల్ ఫోన్ కోసం వెళ్తున్నాము. ఇంక ఫోన్ తీసుకొని బయటకు వచ్చిన తర్వాత అయితే ఇంక ఒకరికొకరు అసలు కనిపించలేదు. ఇంకా అలా వెతుక్కుంటూ ఇంకా వాళ్ళు కూడా ఫోన్ తీసుకొచ్చి ఉంటారు కదా అని రెండు మూడు సార్లు కాల్ చేస్తే కలవలేదు. తర్వాత మళ్ళీ కాల్ లిఫ్ట్ అయిన తర్వాత ఎక్కడ ఉన్నాము ఏంటి అనేది చూసుకొని ఇంకొక ప్లేస్కి అయితే వచ్చి ఆగాము. ఇక్కడ ప్రసాదం కోసం వెళ్ళారండి వీళ్ళు. ఇంక మేమైతే ఇక్కడ కూర్చొని వెయిట్ చేస్తున్నాము. ఈలోపు స్వామివారిని ఊరేగింపులాగా వచ్చింది అమ్మవారు.
అమ్మవారి ఊరేగింపండి. ఇంకా చూసుకొని నమస్కారం అది చేసుకున్న తర్వాత ఇక్కడే చిన్న చిన్న షాప్స్ అవి ఉన్నాయి. ఇంకా వీళ్ళు ప్రసాదం కోసం వెళ్ళారు కదా, వీళ్ళు వచ్చేలోపు అట్లా టైంపాస్ చేద్దామని చెప్పేసి లోపలికి వెళ్ళాం. కానీ ఏమీ కొనేటట్టయితే లేవండి. చాలా బార్గింగ్ చేయాలి, చాలా కాస్ట్ ఉన్నాయి ఏది పట్టుకున్నా. ఇంకా అయినా ఆడవాళ్ళం కొన్నా కొనకున్నా చూడ్డా చూసినా ఆనందపడతాం కదా అన్నట్టుగా చూడటానికైతే వెళ్ళాము లోపలికి. కానీ అన్నీ బాగున్నాయి. ఎక్కువ పటాలు, దీపారాధన సంబంధించిన అవన్నీ ఉన్నాయి. దేవుడికి సంబంధించినవి, గుమ్మాలకు కట్టుకునేవి, పిల్లలు ఆడుకునే బొమ్మలు, గాజులు, కుంకుమ భరిణులు, అట్లాగా అవన్నీ ఉన్నాయండి. ఇంకా అవన్నీ చూసుకుంటూ కొంచెం సేపు మేము అట్లా టైంపాస్ చేస్తే ఈ ప్రసాదం దగ్గర కూడా లైన్ బాగానే ఉంది. ఇంకా అదంతా అయ్యేసరికి అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. మేమైతే ఇంకా అలా టైంపాస్ అయితే చేస్తున్నాము లేడీస్ అందరం కలిసి. ఇంకా జెంట్స్ అయితే వెళ్ళారు కదా, ఇంకా వాళ్ళు వచ్చేలోపు ఇక్కడ కొండపల్లి బొమ్మలు కూడా పెట్టున్నారు. ఇంకా అవే అంత కాస్ట్ చెప్పారంటే ఇవి ఎంత కాస్ట్ చెప్తారు అని అయితే అనుకొని మేము ఊరికే రేట్లు అవి అడిగి వదిలేసాం గమ్ముగా. ఇంక ఇక్కడ నాతో పాటు వచ్చిన అక్క వాళ్ళైతే చాలా సపోర్ట్ చేశారండి నాకు వీడియోస్ తీయడంలో. కానీ నేను వీడియోస్ తీస్తుంటే మమ్మల్ని తీయొద్దు అని అంటారు చాలామంది, కానీ వీళ్ళైతే అలా ఏం చెప్పలేదు, నాకు చాలా హెల్ప్ చేశారు. ఇలాగ నేను తీస్తున్నాను అని చెప్పినా కూడా పర్వాలేదు, తీసినా మాకేం ప్రాబ్లం లేదని చెప్పారు. చాలా హెల్ప్ఫుల్గా అనిపించారు నాకు. లాస్ట్లో కూర్చున్న ఆవిడ రాజేశ్వరి, నాకు చాలా వీడియోస్ తీయడంలో చాలా హెల్ప్ చేసింది. అంటే మనం ఒక వీడియో తీస్తున్నాము అంటే మనల్ని మనం చూపించడానికంటే మనల్ని వీడియో తీసేవాళ్ళు కూడా కావాలి కదా. ఇంక ఇక్కడ బయటకైతే వచ్చేస్తున్నాము. ఇంకా వీళ్ళు ప్రసాదాలు అవి తీసుకుని వచ్చారు. ఇక్కడ అక్కడక్కడ ఇట్లాగ ప్లాంట్స్ అయితే పెట్టున్నారండి, కానీ ఏవి ముట్టుకోవడానికి లేదు. అనౌన్స్మెంట్స్ చేస్తున్నారు, లేదంటే పిల్లలు వాళ్ళు వీళ్ళు గిల్లేస్తారు ఆకులు అవన్నీ. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా అలా స్టెప్స్ ఎక్కేసి బయటికి వెళ్ళిపోదామని అయితే అనుకున్నాము. ఇంకా టిఫిన్ కూడా ఏం చేయలేదు, ఒక పొద్దుతోనే చేయించుకోవాలి వ్రతం అని అనుకున్నాం కదా, కనీసం కాఫీ టీ కూడా ఏం తాగలేదు. ఇంకా అలాగా పైకి వచ్చేసిన తర్వాత అక్కడే అనౌన్స్మెంట్ చేస్తున్నారు అన్నదాన సత్రంలో ఆ భోజనాలు అవి రెడీగా ఉన్నాయి అనేసి. ఇంక సర్లే మనము మళ్ళీ అందరూ మన కోసం వెతుకుతూ ఉంటారు కదా అని చెప్పేసి అందరం ఒక చోట ఉండాలని వాళ్ళు వచ్చిన చోటుకి వెళ్ళిపోతున్నాం మేము కూడా. అలాగా అలాగా ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వస్తూ ఉన్నారు. ఇంకా అందరం కలుసుకుని అయితే ఇంకా కొండ దిగేద్దాము. కొండ దిగేసిన తర్వాత కింద రూమ్కి వెళ్ళాలి కదా. ఇంకా అందరం ఎక్కడ ఎవరిని తిరిగినా రూమ్ దగ్గరికి అయితే రావాలి కదండి. ఇదిగోండి స్టార్టింగ్ టెంపుల్ ఈ విధంగా ఉంటుంది. ఇంక ఇక్కడ పొద్దున వచ్చాం కదా, ఆ బస్సు అలాంటి బస్సులే ఎక్కాలన్నమాట కిందకి వెళ్ళాలంటే. ఇంకా ఆ బస్సుల కోసమే వెయిట్ చేస్తున్నాము. అవి వచ్చిన తర్వాత ఎక్కేసి కిందకి వెళ్ళి రూమ్ దగ్గరికి అయితే వెళ్దాము. ఇదండి గుడి స్వామివారి గోపురము అది.
ఘాట్స్ ఎక్కువ ఉన్నాయండి దిగేటప్పుడు కానీ ఎక్కేటప్పుడు కానీ తిరుపతి కొండ టైప్లో అనిపించాయి. నడిచి వచ్చేవాళ్ళు కూడా నడక మార్గంగా వస్తున్నారు. వచ్చే దారి వేరే, వెళ్ళే దారి వేరేనండి. ఇంక ఇక్కడైతే బస్సు వచ్చేసింది. ఇంకా ఎలాగో తోసుకుంటూ అయితే ఎక్కేసాము. ఎక్కువ తోసుకుంటారండి జనాలు, ఎక్కడ కూడా తోసుకునే పనే. ఇంకా ఎట్లాగో పట్టుకొని అయితే ఎక్కాము చిన్నగా. ఇంకా బస్సు కూడా స్టార్ట్ అయింది. ఫుల్ అయిపోయిన తర్వాత ఇంకా అంటే తొందరగానే ఫుల్ అయిపోతుంది బస్సు, వెయిట్ చేయాల్సిన పని లేదు. ఇంక వెంటనే స్టార్ట్ అయింది. ఇంకా అలా దిగుకుంటూ స్వామివారికి నమస్కారం చేసుకొని ఇలాంటి అవకాశం ప్రతి సంవత్సరం కలిగించు తండ్రి అని కోరుకుంటూ ఇంకా నా కోరికల చిట్టాని స్వామివారి దగ్గర విప్పేసి ఇంట్లో ఉన్న గుళ్ళోకి వెళ్ళినా చిట్టా విప్పడం మాత్రం వదలం కదా స్వామివారిని మాత్రం. ఇంట్లో కోరిన అవే, గుళ్ళో కోరిన అవేనండి. ప్రత్యేకంగా మళ్ళీ అయితే విడిగా ఏం కోరుకోము. ఇంకా ఆ భారమంతా ఆయన మీద వేసేసి ఇంకా కొండ అయితే దిగుతున్నాము. చాలా ఘాట్ అయితే అనిపించింది. ఇదిగోండి తిరుపతి ఘాట్ ఎలా ఉంటుందో ఆ టైపులో అనిపించింది, ఆ వంపులు అవన్నీ. ఇంకా కొండ దిగేసిన తర్వాత అయితే ఒక చోట ఆగి ఫస్ట్ టిఫిన్ చేయాలి అని అయితే అనుకున్నాము. అంటే బాగా అసలు ఏమి టీ కూడా తాగలేదు కదా, చాలా తలనొప్పిగా ఉంది. ఇంకా అసలే ఫుడ్ సరిగ్గా లేదు, దానికి తోడు ఈ జర్నీస్లో తినకుండా ఉంటే మాత్రం బండి ముందుకు వెళ్ళలేదండి. ఇంకా అందులో ఆ వంపులకి అలా ఇలా వంపులు ఉన్నాయి కదా, కడుపులో అసలు తిప్పేసినట్టు అయిపోయింది నాకైతే. ఎక్కేటప్పుడు ఏమనిపించలేదు కానీ దిగేటప్పుడైతే కొంచెం అలాగే అనిపించింది, వామిటింగ్ వచ్చినట్టు. ఇది నడక మార్గం అండి, నడిచి వెళ్ళే వాళ్ళు ఈ దారిలో నుంచి వెళ్తారంట. ఇంక ఇక్కడ దిగేసిన తర్వాత మేమైతే దిగిన పక్కనే ఒక హోటల్ ఉంది, ఇంకా అక్కడైతే టిఫిన్ చేద్దాము అని చెప్పేసి ఆగాము. ఇక్కడ టిఫిన్ అంటే ఎక్కడ పట్టినా టిఫిన్ అవన్నీ సెల్ఫేనండి, సర్వ్ చేసే వాళ్ళు ఎవరు పెద్దగా ఉండరు అక్కడ, మనమే తెచ్చుకోవాలి. ఇంక టిఫిన్ అయితే పూరి చెప్పుకున్నాము, పూరి కూర చెప్పుకున్నాము. పర్లేదు బాగానే ఉంది. ఎక్కువ స్వీట్గా తెలుస్తుందండి రాజమండ్రి సైడ్ అయితే ఎక్కువ కొంచెం బెల్లం అవి వేసేటట్టున్నారు, కానీ ఇక్కడైతే నార్మల్ మనవి ఎలా ఉన్నాయో అలాగే అనిపించింది. ఇంక ఇక్కడ పూరి అయితే తింటున్నాము. మా మొహాలు చూసారా ఎలా అలసిపోయి ఉన్నాము. ఇంకా పూరి తినేసిన తర్వాత రూమ్కి అయితే వెళ్ళిపోయి ఇంక పొద్దున ఎక్కడ అంటే అక్కడ వేసేసి వచ్చాం కదా, ఇంకా అవన్నీ సర్దేసుకొని ఇంక రెడీగా పెట్టుకుంటే ఇంక వాళ్ళు వచ్చిన వెంటనే కానీ కానివ్వండి కానివ్వండి అనేస్తారు. ఇంకా బట్టలు అవి కూడా మార్చుకోవాలండి, వీటి మీదనే క్యారీ చేయలేము. ఇంకా అక్కడే టీ కూడా తాగేసి ఇంక రూమ్ పక్కనేనండి, నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇంకా రూమ్ పక్కనే కాబట్టి పర్లేదండి, బాగుంది. కాకపోతే కాస్ట్ అంటే షేరింగ్ చేసుకుంటే పెద్ద బరువు అనిపించదు, కానీ ఒకరికైతే కొంచెం కష్టమే అనిపిస్తుంది. మేము త్రీ ఫ్యామిలీస్ షేర్ చేసుకున్నాం అనమాట రూమ్ బిల్ని, అందువల్ల మాకు పెద్ద కష్టం అనిపించలేదు. కానీ ఒకరికే అయితే కొంచెం బరువు అనిపిస్తుంది. మనం వచ్చిన బస్ అండి నాగసాయి ట్రావెల్స్.
ఇంక ఇక్కడి నుంచి నడుచుకుంటూ రూమ్ దగ్గరికి అలా వచ్చి కొంచెం సేపు అట్లా నిలబడి ఇంకా అందరూ వచ్చారా లేదా అని మాట్లాడుకుంటూ ఉంటారు కదండి, ఇంకా అవన్నీ చూసుకుంటూ ఇంక లోపలికైతే వెళ్ళిన తర్వాత ఈ బట్టలు అవన్నీ చేంజ్ చేసేసుకొని మామూలు నార్మల్ శారీస్ కట్టుకొని ఇంకా ఇవి తెచ్చినవన్నీ నీట్గా ఎక్కడెక్కడ బ్యాగ్లో సర్దేసి ప్రసాదాలు అవి నలిగిపోకుండా నేను సేఫ్ సైడ్ ఇంకో బ్యాగ్ తీసుకెళ్తాను అనమాట ఎక్కడికి కూడా. ఆ బ్యాగ్లో ఈ ప్రసాదాలు అవి పెట్టేసి మొత్తం లగేజ్ అంతా సర్దేసుకొని ఇంకా రిటర్న్ అయిపోవడమే. నచ్చిందా అండి వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ని మీకు ఇట్లాగే షేర్ చేస్తూ ఉంటాను. చూసారా, కొండ కిందేనండి రూము, చాలా ఈజీ. మాకైతే బస్ ఫెసిలిటీ కూడా ఉందని ఈ మధ్య నేను తెలుసుకున్నాను ఇక్కడి నుంచి వచ్చిన తర్వాత. కాకినాడ బస్సు ఉందంట, కడప కాకినాడ. ఈ నైట్ ఎక్కామంటే నెక్స్ట్ మార్నింగ్ అన్నవరంలో ఉంటాము. అన్నవరం నైట్ ఎక్కామంటే నెక్స్ట్ మార్నింగ్ మన ఊరి దగ్గర ఉంటామని అయితే అర్థమైంది. చాలా ఈజీ. వెళ్ళిన తర్వాత కూడా అక్కడేం పెద్ద కష్టపడక్కర్లేదండి, ఈజీగానే రూమ్స్ అవన్నీ మనకి ఇప్పుడంతా ఆన్లైన్లోనే కాబట్టి పెద్దగా ఇబ్బంది ఏమీ ఉండదు. ఇంకా రూమ్ దగ్గర నుంచి అయితే వ్యూ ఇట్లా ఉంది. ఇంకా శారీస్ అవి మార్చేసుకొని లగేజ్ అంతా ప్యాక్ చేసేసి పక్కకు పెట్టేసి ఇట్లా కొంచెం సేపు అయితే నిలబడ్డాను. ఇంకా బస్ దగ్గరికి ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేరుకుంటున్నారు. ఇంక మనం కూడా వెళ్ళి బస్ ఎక్కామంటే నెక్స్ట్ డెస్టినేషన్ వచ్చేసి ద్రాక్షారామం. చాలా మంచి మంచి టెంపుల్స్, మంచి మంచి టూర్ అయితే వెళ్ళామండి ఈసారి. నేను నెక్స్ట్ రాబోయే వీడియోస్లో టూర్ ఏంటి, ఎలా అయింది, ఎంత ఖర్చు అయింది అనేది కూడా చెప్తాను మీకు. ఇవాళకి ఇదేనండి. బాయ్ అండి.